Delhi liquor scam కేసులో ఈడీ కస్టడీ ముగిసిన తర్వాత ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టుకు mlc kavitha హాజరయ్యారు. కోర్టు విచారణకు వెళ్లే ముందు కవిత మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది మనీ లాండరింగ్ కేసు కాదని పొలిటికల్ లాండరింగ్ కేసు అంటూ మండిపడ్డారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో ఒకరు బీజేపీలో చేరారని, మరొకరు బీజేపీ కూటమి నుంచే పోటీ చేస్తున్నారని, మూడో వ్యక్తి బీజేపీకి ఎలక్ట్రోలర్ బాండ్స్ ద్వారా 50 కోట్లు ఇచ్చారని సంచలన వ్యాఖ్యలు చేశారు కవిత. ఈ కేసులో కవితతో పాటు అరబిందో ఫార్మా శరత్ చంద్రారెడ్డి, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయుడు కూడా విచారణను ఎదుర్కొన్నారు. అయితే తాను ఎట్టి పరిస్థితుల్లోనూ అప్రూవర్గా మారనన్నారు కవిత. తాత్కాలికంగా తనను జైల్లో కూడా పెట్టొచ్చని, కానీ బయటకు కడిగిన ముత్యంలా వస్తానన్నారు. ఈడీ మరో 14 రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీ కోరగా తన చిన్న కుమారుడి పరీక్షలు ఉన్నందున వచ్చే నెల 16 వరకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కవిత కోరారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి కవిత రిమాండ్ను ఏప్రిల్ 9 వరకు పొడిగించారు. మధ్యంతర బెయిల్పై విచారణ తేదీని త్వరలోనే చెబుతామన్నారు.
జై తెలంగాణ, జై కేసీఆర్. కడిగిన ముత్యంలా బయటికి వస్తాను నేను. టెంపరీగా జైల్లో పెట్టచ్చు, కానీ మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. This is not a money laundering case, it is a political laundering case. One accused has already joined BJP. Second accused is getting a BJP ticket. Third accused has given 50 crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana.
Jai Kavitha.
Jai Telangana.
Jai Telangana.
No, no, no. They are fighting it out. It is an illegal case.